దేవుని పరిశుద్ధమైన నామంలో మీకు శుభాలు నేను తెలియజేస్తున్నాను. ఈ దినము కీర్తన భాగంలో మొదటి కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. నిజమే కాదండి, దేవుడు మన జీవితంలో మనకిచ్చినటువంటి ఒక భాగ్యాన్ని మనము దేవుని కొరకు మన జీవితాన్ని వాడేవారిగా, దేవుని సన్నిధిలో ఉండేవారిగా, దేవుని కొరకు పనిముట్టుగా, సాధనంగా మనం ఉండాల్సిన వారము దేవునికి అయిష్టమైనటువంటి కార్యాల్లో, దేవునికి ఇష్టం లేని కార్యాల్లో, దేవునికి అవమానం కలిగించేటటువంటి వాటిలో మనం సహవాసం కలిగి ఉండొద్దని చెప్పబడుతున్న మాట. మరి దుష్టుల ఆలోచనలు వేరుగా ఉంటాయి కాబట్టి అలాంటి ఆలోచన చొప్పున మనం నడవద్దు. ఎవరు నడవద్దు? దేవుని నమ్మిన బిడ్డలు అలాంటి విషయాలకు వారు మొగ్గు చూపించకూడదు, అలాంటి తలంపులు కలిగి ఉండకూడదు. మరి పాపుల మార్గంలో నడవకుండా ఒక నీతి మార్గంలో నడిచేటటువంటి జీవితాన్ని దేవుడు మనకు ప్రసాదించున్నాడు. కాబట్టి ఆ మార్గాన్ని మనం ఎన్నిక చేసుకోవాలి. కానీ పాపులు వెళ్ళేటటువంటి మార్గాన్ని ఎన్నిక చేసుకొని మన జీవితాన్ని మనం పాడు చేసుకోవద్దని దేవుని యొక్క ఉద్దేశ తలంపులు. మరి అపహాసకులు కూర్చుంటు చోటను కూర్చుండక, అపహాసకులు ఏం చేస్తారండి? వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ, నవ్వుతూ, హేళన చేస్తూ అవమానపరుస్తుంటారు. మరి అలాంటి వారితో మన సాంగత్యాన్ని ఉంచుకోకుండా ఒక దేవుని సహవాసంలో ఉన్నటువంటి బిడ్డలతో మనం కలిసి కూర్చొని ఆరాధించి దేవునికి మహిమ కలిగేటటువంటి కార్యాలు చేసేవారిగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి మన జీవితంలో ఇలాంటి వాటిని అన్నీ కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోకుండా మనం ఏం చేయాలంటే దేవుడిచ్చిన ఈ జీవితాన్ని, ఈ విలువైన జీవితాన్ని దేవుని కొరకు వాడేటట్టుగా ఉండాలి. అలా వాడగలిగినప్పుడు మన జీవితం ఎంత సువర్ణవంతంగా ఉంటుందంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎంత ధన్యకరమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడండి. వేటి గురించో వేటి గురించో మనము సమయాన్ని వెచ్చిస్తుంటాం. కానీ ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని ఉదయం లేచి చదువుకోవాలని, దేవుని ధ్యానం చేసుకోవాలని, ప్రార్థించాలని ఒక తలంపు కలిగి మనం జీవితంలో ఉంటున్నామా? ఉండలేకపోతున్నాం. కాబట్టి ఒకవేళ నీ జీవితంలో నువ్వు ధన్యుడిగా ఉండాలని నువ్వు ఆశ కలిగి ఉంటే, దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా నువ్వు నెరవేర్చేవాడిగా ఉంటే నీ జీవితము చక్కగా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన వార్లారా, ఈ ఉదయకాల సమయం ఈ వాక్యం ద్వారా మన జీవితాలను మనం ఒకసారి పరిశీలించుకొని దేవుని తట్టు తిరిగి దేవుడు తెలియజేసినట్టుగా ఆయనకు నచ్చినటువంటి మార్గాలు నడిచి దేవునికి మహిమకరంగా జీవించటకు దేవుడు తన కృపను మన